పెద్దనా, మీ పేరు చెప్పండి.
నా పేరు రమేష్ అండి.
రమేష్ గారు, నిజంగా ఇప్పుడు మీరు మంగళగిరి వాస్తవ్యులేనా?
అవునండి, ఇక్కడే
ఇక్కడ ఎవరికి గెలుపు అవకాశాలు ఎట్లా ఉన్నాయి? జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మీకేమైనా మేలు జరిగిందా? మంగళగిరి వాస్తవ్యులుగా మీరేం చెప్తారు?
మాకు మేలు జరిగిందండి. మాకు పిల్లలకి అమ్మఒడి వచ్చింది. తర్వాత వాలంటీర్ వ్యవస్థ అనేది బాగుంది.
ఓకే.
ఇద్దరు పిల్లలు కూడా వాలంటీర్లే. టయానికి జీతాలు పడ్డాయి, అంతా బాగానే ఉంది. తర్వాత వచ్చేసి పెన్షన్లు పెన్షన్లు అందుతున్నాయి. మా అమ్మగారికి పెన్షన్ వస్తుంది. ఆమెకు కొంచెం అయ్యే కొంచెం అందుతున్నాయి. ఆమెకు బాగపోయినా నెల నెల ఆమె కొంచెం మందులు కానీ మనకి అందుతున్నాయి, బాగుంది.
ఇప్పుడు అంటే కొంత సహాయకారంగా ఉందా?
కొంచెం సహాయకారిగా ఉంది.
కానీ మరి ఇప్పుడు ఇక్కడ టీడీపీ పార్టీ నుంచి లోకేష్ గారు ఇక్కడ గెలవాలనేటువంటి పట్టుదలతో ఉన్నారు. మరో పక్కన వైసీపీ అభ్యర్థిగా లావణ్య గారు ఉన్నారు. మీరు ఎవరి పక్షాన నిలవ నిలవబోతున్నారంటే చెప్పగలుగుతారా? ఒకవేళ ఎవరి పక్షాన నిలవాలనుకుంటే ఎందుకు నిలవాలనుకుంటున్నారు?
ఆయన వ్యవస్థ బాగుందండి, అందుకే మాకు నచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారి వ్యవస్థ బాగుంది కాబట్టి మాకు ఆయన ఆయన పైన మొగ్గు చూపడానికి మాకు అవకాశం ఉంది.
కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సంక్షేమం కంటే ఎక్కువ సంక్షేమం మేము ఇస్తామని చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. మరి ఆ మాటలు మీరు నమ్మట్లేదా?
మేము నమ్మట్లేదండి. ఎలా నమ్ముతాం? ఇప్పుడు పేపర్లు వేసారు అండి. ఇప్పుడు ఆయన పెట్టిన మా పథకాలకి లక్ష యాభై వేలు కోట్లు కావాలన్నారంట. మరి ఈయన డెబ్బై వేల కోట్లే చెప్పారు. మరి ఎలా ఇస్తారు? ఇప్పుడు ఇతను డెబ్బై వేల కోట్లు పెట్టి సంక్షేమ పథకాలు ఇస్తేనే ఆంధ్రప్రదేశ్ అప్పుల్లో ముంచాడని చెప్పి ఆయన అంటున్నాడు కదా. మరి లక్ష యాభై వేల కోట్లు పెట్టిన అప్పు ఎలా ఉండదు మరి? ఆయన మరి అప్పు లేక మరి ఆయన ఎక్కడ తెస్తాడు అప్పులు?
అంటే ఒకప్పుడు బాబు గారు ఆ విధంగా విమర్శలు చేసి, లేకపోతే టీడీపీ పార్టీ అంతా కూడా, పార్టీకి సంబంధించిన సభ్యులంతా కూడా ఆ విధంగా విమర్శలు చేసి మళ్ళీ ఇప్పుడు సంక్షేమం ఈ విధంగా ఇస్తాము అని చెప్తున్నప్పుడు, ఇలాంటి వ్యాఖ్యలు చూసినప్పుడు మీకేమనిపిస్తుంది అసలు?
ఇది నా నమ్మబుద్ధి కావట్లేదండి. ఇదంతా బూటకం. ఆహా, నమ్మబుద్ధి కావట్లేదు, పక్కా బూటకం.
అంటే ఇదంతా అంటే రాష్ట్రాన్ని నేను డెవలప్ చేస్తాను, ఏ పెట్టుబడులు తీసుకురా తీసుకొచ్చేటువంటి సత్తా నాకే ఉంది అనేటువంటి స్థాయిలో కూడా చంద్రబాబు చెప్తున్నారు.
మేమే నమ్మమండి ఇది. ఆహా, మేము నమ్మం, అది అంత బూటకం, ఇది ఏం లేదు.
ఓకే. అంటే ఇక్కడ
ఇతను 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 వాటిని కాపీ కొడుతున్నాడు ఆయన, అవన్నీ నమ్మం మేము.
ఓకే.
తర్వాత వచ్చేసి పెన్షన్ దగ్గరికి వద్దాం. పెన్షన్లు వస్తే ఏమైందండి? వాలంటీర్లు పెన్షన్లు ఇస్తే ఏమైంది? వాళ్ళు ఏం చేస్తారు? పెన్షన్లు ఇస్తారు, వెళ్ళిపోతారు. ఇప్పుడు పెన్షన్లు ఇంటి వద్దకే ఇమ్మని చెప్పి అన్నారు. ఇప్పుడు మళ్ళీ బ్యాంక్ అకౌంట్లో ఇస్తే వేసామన్నారు. మనసులో ఉన్న ముసలోళ్ళు ఇప్పుడు బ్యాంకులకి వెళ్ళి ఎలా తెచ్చుకుంటారు?
సో వాలంటీర్ వ్యవస్థ ఉన్న వాలంటీర్ వ్యవస్థ ఉన్నప్పుడే బాగుందా?
ఎలా తెచ్చుకుంటారు? వాళ్ళు ఉన్నప్పుడే బాగుంది. ఇప్పుడు మా అమ్మగారు మంచంలో ఉంది, ఆమె తీసుకెళ్ళి బ్యాంకులు నేను ఎలా తెచ్చుకోవాలి? నా కడుపులో మంట, ఎలా తెచ్చుకోవాలి నేను? ఇప్పుడు ఎవరు ఇస్తారు నా పెన్షన్? ఇప్పుడు ఆమెను ఎలా తీసుకెళ్ళాలి? ఎలా తీసుకెళ్ళాలి చెప్పండి. ఇప్పుడు రెస్పాన్సిబిలిటీ చచ్చిపోతున్నారు రోజుకు ఐదు ఆరు తొమ్మిది మంది చచ్చిపోతున్నారు. ఎవరు రెస్పాన్సిబిలిటీ? ఎవరు ఇస్తారు దాని రెస్పాన్సిబిలిటీ? ఎవరు ఇస్తారండి? చచ్చిపోతున్నారు.
ఓకే.
సో వాలంటీర్ వ్యవస్థ ఉంటే మీకు సహాయకారిగా ఉందా?
ఇంటి ఇంటి వద్దకు వస్తుంది కదండి. మా అమ్మగారు మంచంలో ఉంటే ఇంటి వద్దకు వచ్చేస్తున్నారు. ఇప్పుడు ఆ మంచంలో ఉంది, ఇప్పుడు నేను బ్యాంక్ వెళ్ళి తెచ్చుకోవాలి, ఎవరు ఇస్తారు? ఎలా తీసుకెళ్ళాలి ఆమెని?
ఇప్పుడు ఇలాంటి వాలంటీర్ వ్యవస్థని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకురావటం అనేటువంటిది ఒక సంచలనమైనటువంటి నిర్మా నిర్ణయంగానే అనుకోవచ్చా?
సంచలనం, సంచలనమే ఇది,
అంటే అందరికీ ఉపయోగకరంగా,
అందరికి ఉపయోగకరంగా. ఇలా పేపర్లో చూసాం, ఆమె ఎవరో చైర్మన్ ప్రెసిడెంట్ అంట అమెరికాలో చెప్పిందంట ఈ పథకాల గురించి. మరి బా బాగుంటేనే కదా ఆమె వెళ్ళి అమెరికాలో చెప్పిన పథకాల గురించి, బాగాపోతే ఆమె ఎందుకు చెప్పుద్ది?
సో జగన్మోహన్ రెడ్డి గారి పాలన యొక్క ఘనత అనేటువంటిది దేశాలు దాటిపోయిందంటారా?
దేశాలు దేశాలకు వెళ్ళిపోయింది.
ఓకే,
ఓకే,
అయితే చివరిగా చెప్పండి, ఇక్కడ లావణ్య గారు గెలవ అంటే గెలుస్తారా లేకుంటే లోకేష్ గారు గెలుస్తారా?
లావణ్య గారు గెలుస్తారండి.
అంటే ఏం చూసి, ఆవిడ స్థానికతను చూసి ఓటేస్తారా, జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఓటేస్తారా?
స్థానికత్వం అంటే ఇప్పుడు కొత్తగా వచ్చారు కదా, మరి జగన్ రెడ్డి మోహన్ రెడ్డి గారు మరి బలపరిచారు, అందరూ బలపరిచారు, ఆయన వ్యవస్థ బాగుంది కాబట్టి ఆమె మీద మొగ్గు చూపుతారు,
అంటే జగన్మోహన్ రెడ్డి గారిని చూసి లావణ్య గారికి గెలిపించుకుంటారా?
గెలిపించుకుంటారు. అందుట్లో అందుబాటులో ఉంటుంది. ఈయన హైదరాబాద్లో ఉండి ఎప్పుడు వస్తాడో తెలియదు, ఈయన ఇక్కడ ఉండి హైదరాబాద్లో ఉండి
అదేంటి మరి ఇక్కడే ఉండి అన్ని కుట్టు మిషన్లని వాళ్ళకి అయ్యని ఇయ్యని ఆ తోపుడు బండ్ల వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి అన్నికి ఏదో సహాయం చేశారని చెప్తున్నారు అంతా.
లేదండి, లేదు లేదు, ఓట్ల కోసం ఎందుకు చెబుతూ ఉంటారు దానికి.